చిరుగాలిలా నలువైపులా ఈ హాయి స్పర్శ నన్ను వీడిపోదిలా. ఉంటాలే, ఉంటాలే, నీ తోడే ఉంటాలే. క్రీమ్ బిస్కెట్ మా ఆయనకు. ఉంటాలే, ఉంటాలే, నీ తోడే ఉంటాలే.
ఇంకా?
అంతే. అదే.
మా వారు ఎలా చూసుకుంటున్నారంటే మా అమ్మని కూడా మర్చిపోయేలాగా చూసుకుంటున్నారు. అదొక్కటైతే నేను హ్యాపీగా ఉంటాను, ఎప్పటికీ హ్యాపీగా ఉంటాను. ఆ దేవుడికి కూడా చాలా చాలా thank you God, ఇంత మంచి భర్తనిచ్చినందుకు.
చూడు, ఇంకా పా అంటున్నాడు.
నేనైతే ఇంకా చర్చికి రెడీ అవుతున్నానండి. ఇంకా మార్నింగ్ టైం అన్నమాట. ఇంకా పొద్దున్నే లేచి ఇంకా అన్ని పనులన్నీ చేసుకొని వంట చేసుకొని ఇంకా నేను చర్చికి అయితే పోతున్నా, రెడీ అవుతున్నాను. హెయిర్ ఈ మధ్య చాలా పోతుంది, ఏమైనా చిట్కా ఉంటే కామెంట్ పెట్టండి, హెయిర్ ఊడకుండా. నేనే చిట్కా అడుగుతున్నా మిమ్మల్ని, నేనే చెప్పాలి కదా మీకు. నాకైతే ఈ ఎండల కాలం జుట్టు బాగా రాలుతుందండి. ఇంకా దారిలో అయితే నడుచుకుంటా నడుచుకుంటూ పోతా నేను. ఇంకా ఎవ్వరు లేకుంటే, చుట్టుపక్కల ఎవ్వరు లేకుంటే వీడియో తీస్తా, లేదంటే తీయను. ఇంకా అసలు నేను పోయే టైంకి ఎవరు ఉండరులే, అందరు ఇళ్ళల్లో ఉంటారు. అంటే 10కి 10:30కి అట్ట పోతా, ఎర్లీ మార్నింగ్ చర్చికి పోలేను. అది పెద్ద చర్చి చూసినారా, అంటే మొన్న కొత్త చర్చి కట్టించినారని చెప్పినా కదా, అదే కట్టించినది. ఇప్పుడు నేను వెళ్ళే చర్చి ఈ చర్చ్ అనమాట, బ్రిటిష్ కాలం చర్చి. చర్చ్ అంతా వేసుకొని ఇంటికి వచ్చినా. ఇంకా తొందరగానే వచ్చినాను. సూపర్ మార్కెట్కి పోయి అటా ఇటా పోయి అన్నీ కొనుక్కొని వచ్చుకొని చిన్నగా వచ్చిన. వస్తానే తిన్నాక ఆకలి అవుతుంది బాగా, ఇంకా తినడానికి కూర్చున్నాను. ఇది చేసిన ఈరోజు చికెన్ ఏం తినలేదులే, చికెన్ తేలేలే, చికెన్ ఏం లేదనమాట. ఇదే ఈరోజు ఎంజాయ్ పండుగ, బాగుంది, నాకు ఇష్టం.
ఇంటికి రాగానే చాలా ఎండ పెడుతుంది బయట. ఇంటికి రాగానే నేనైతే తింటున్నా. ఏం చేసినానంటే పలావ్ చేసిన, దాంట్లోకి ఆలు కర్రీ చేసిన, చాలా బాగుంటుంది. చాలా రోజులైంది నేను ఆలు కర్రీ తినక. నాకు మామూలుగా చెప్పాలంటే ఆలు కర్రీ చాలా ఇష్టం. ఏమంటే నేను తినకూడదు అనేసి తినను అనమాట. చాలా ఇష్టంగా తింటాను ఈరోజు అయితే. సూపర్ ఉంది. అంటే ఎక్కువ మసాలాలు ఏమి వేయను, లైట్ లైట్ వేస్తా, ఉప్పు కారం బాగా వేస్తా. ఈరోజు ఫుల్ వ్లాగ్ ఉంటుంది, చూసేయండి. నేను చర్చికి వెళ్ళి అటు నుంచి అటేసి మార్కెట్, సూపర్ మార్కెట్కి పోయినా, నాకు కొన్ని వస్తువులు కావాలి, అక్కడ తెచ్చుకున్నాను అనమాట. మీకు కూడా చూపిస్తా ఏమేమి తెచ్చినానో, ఎంత అయిందో బిల్లు.
నేను తెచ్చినట్టు ఇవే. మధ్యాహ్నం నేను ఒకదానికోసం పోయినా దాంట్లోకి. ఏంటంటే చూపిస్తా చూడండి. అంటే నేనేం పెద్ద క్రీమ్లు ఏం యూజ్ చేయను, కానీ ఈ రెండింటి కోసం పోయినా, ఈ మూడింటి కోసం పోయినా, <laughs> దీనిల కోసం పోయినా. నేను వాడే పౌడర్ ఇది, అశోక్ పౌడర్. ఇంకా రోజ్ వాటర్ అంటే ఇంతకుముందు వాడేదాన్ని, మళ్ళీ తెచ్చుకున్నాను అనమాట. ఇది మామూలుగా ఇంకా అందరూ వాడేటివి ఇవి. వీటి కోసం పోయి నేను బిల్లు 700 చేసిన, 700 చేసిన బిల్లు. ఏం జరిగింది అంటే నేను రోజు కొన్ని కొన్ని నానబెట్టుకొని తింటా, అవి అయిపోయినాయి అన్నమాట. కొన్ని ఉన్నాయి. ఏమేమి తెచ్చినానంటే బాదం తెచ్చిన, ఇంకా దండిగా తేవాలనుకున్నా కానీ అమౌంట్ అయిపోయింది నా దగ్గర. బాదం తెచ్చిన, సన్ఫ్లవర్ సీడ్స్ అంటారు వీటి, ఇది కూడా సుమారుగా రేటు ఉంది. ఇంకా ఇవి గుమ్మడి గింజలు, ఈ మధ్య నేను కూడా తింటున్నా. ఇవి కలిపి నానబెట్టుకొని తింటారనమాట. ఇవి అంటే ఇద్దరు తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. పిల్లలకు పెట్టినా కూడా మంచిదే ఇవి. అవి గుమ్మడి గింజలు అంటారు. ఇది సుమారుగా 75 రూపాయలు ఉంది. తక్కువ ఎన్ని ఉన్నాయి చూడండి, తక్కువే ఉన్నాయి. ఆడ రేట్ ఎక్కువ ఉన్నాయి, నాకు అనిపించింది రేట్ ఎక్కువ అని. ఇవి పెద్ద ప్యాకెట్ చూసినా కానీ ఇంకా నేను తీసుకున్న దాంట్లోకి సుమారు అయింది. ఇంకా ఇది వచ్చేసి తక్కువే, 25 రూపీస్ అంతే. ఈ చిన్న చిన్న ప్యాకెట్లు వచ్చేసి వాటర్ మిలన్ ఉంటుంది కదా, వాటి ఇత్తనాలు ఇవి. మీకు అర్థమైపోతుంది ఆల్రెడీ. ఇవి ఈ దీనిలోకి మొత్తము పెద్దగా ఏమి కూడా తీసుకురాలే నేను. వీటికి మొత్తం 700 అయింది. ఫేర్ అండ్ లవ్లీకి పోయి ఫేర్ అండ్ లవ్లీ కొందామని పోతే 700 బిల్ అయింది. ఆ సూపర్ మార్కెట్ పోతే ఖాళీ అంటే ఒకటే తీసుకొని రాము, ఎన్ని తెస్తామో. ఆడోళ్ళం పోతే ముఖ్యంగా మన కళ్ళు ఇంకా మన అవి ఇవి చూస్తుంటాం కదా, మన కళ్ళు ఊకోవు. ఇంకా అవి ఇవి తీసుకోవాలా, ఇంట్లోకి ఏమేమి ఉన్నాయి ఏమేమి కావాలా అనేటివి డబ్బులు ఉండాలి. కానీ ఆడల్లోనే సూపర్ మార్కెట్ పంపించినారనుకో ఇంకంతే మొత్తం అయిపోయేసుకుని వస్తారు. ఇవి నేను తెచ్చింది. ఇంకా నేను టైంపాస్కు తిన్నీకి ఇత్తనాలు కూడా తెచ్చుకున్నా. పెద్దగా ఎక్కువ తిననులే, ఎప్పుడో మధ్యాహ్నం టైంలో ఒక్కదాన్ని ఉంటా కదా, తిన్నీకి ఇవే అంతే, బాగుంటాయి. ఎప్పుడు మా ఆయన తెస్తాడు, ఎప్పుడు మా ఆయన తెస్తాడు. ఈ చర్చి, నేను చర్చి పోయినా కదా, చర్చి దగ్గర సూపర్ మార్కెట్ ఉంది ఒకటి, అక్కడే ఇవి అన్నీ తెచ్చినది. తనకు చెప్తే తను తీసుకొని వచ్చాడు, కానీ ఏమో నేనే పోయినా, నేనే తెచ్చినాను. మా ఆయన చూసినాడు అనుకో వల్ల అయ్యబ్బా అంటాడు. ఏమనర్లే, అంటే నేను ఏం వేస్ట్ ఏం చేయలేదులే, వేస్ట్ ఖర్చు ఏం చెయ్యను నేను. వాయబ్బా అంటాడు అంతే. మా ఆయన కోసం వెయిటింగ్ చేస్తున్నా. టైం వచ్చేసి 9:30 అయింది. చూద్దాం ఎప్పుడు వస్తాడో. అన్నీ ఇలా కలిపి పెట్టేసా. అంటే రోజు కొన్ని, రోజు ఇన్ని, ఇన్ని అంటే ఇన్ని, రోజు ఇన్ని నానబెట్టుకొని తింటే చాలా మంచిది, జుట్టుకి మంచిది, మామూలుగా లేడీస్కి కూడా చాలా మంచిది. ట్రై చేయండి. చిరుగాలిలా నలువైపులా ఈ హాయి స్పర్శ నన్ను వీడిపోదిలా, ఉంటాలే ఉంటాలే నీ తోడే ఉంటాలే. క్రీమ్ బిస్కెట్ మా ఆయనకు. ఉంటాలే ఉంటాలే నీ తోడే ఉంటాలే.
ఇంకా
అంతే, ఇంకా అది. చాలా వేషాలు అనుకుంటారు బాబు చూసేటోళ్ళు.
తాగావా?
చూడు ఇంకా పా అంటున్నాడు. బాగుంది. యాడ తెచ్చినా?
బేకరీలో.
బాగుంది. నువ్వు తినవా?